సార్ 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 నాకు రెగ్యులర్గా మన కంప్లైంట్స్ ఉన్నాయి జస్ట్ కొంచెం చూడండి సార్ వాళ్ళు రెగ్యులర్ సార్ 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 సరే అండి అండ్ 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 కౌన్సిల్ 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 ఆల్రెడీ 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 పోలీస్ పోలీస్ స్టేషన్ స్టేషన్ ఫోర్ డేస్ బ్యాక్ బికాస్ దట్ సిక్స్త్ లైన్ లైన్ వన్ ఆఫ్ ద పర్సన్ ఇన్ ఎన్టీఆర్ కాలనీ కంప్లైంట్ ది టూ గైస్ టు ఫిజికల్లీ ఈవెన్ వార్నింగ్ అండ్ ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడిజం అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏంటి ఓకే ఏమన్నా ఇక్కడ మీరు ఏదైనా ఇంట్లో ఉందండి ముందు రండి ఇక్కడ మీరు వ్యాష్ డ్రైవింగ్ చేయడమో ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఏమైనా ఏదైనా తీసినట్లు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్గా బట్టి స్పీడ్గా తోలినట్టు వేరు ఎవరికన్నా ఏదన్నా అక్కడి మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అక్కడినా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము ఏదో సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు ఫ్రీకి వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరం చూపించి మీ ముందే వీళ్ళు అడగడానికి రావడం ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఈ ఇల్లు మళ్ళీ ఏదన్నా ఫ్రీగా పడిపోయా లేరు ఎవరికన్నా ఏదన్నా కామెంట్ చేస్తా

ಆರ್ <laughs> వీళ్ళు వీళ్ళు లైన్లో మూడో లైన్ మూడో లైన్లో చే ఎవరేది కదా ఏదిగా రాకుండా అందుకే చెప్తా ఉన్నాను నేను